హాయ్ అండి, నేను ప్రభావతి. ఇప్పుడు నేను బెండకాయ డ్రై ప్రాన్స్ అండి, ఎండు రొయ్యలతోని పులుసు పెడతానండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి: ఒక కప్పు ఎండు రొయ్యలు, పావు కిలో బెండకాయలు, ఒక ఆనియన్, ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, 2 పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా అల్లం, వెల్లుల్లి రెబ్బలండి, ఒక 3-4 అంతే. ఇవి ముద్ద చేయాలండి వెల్లుల్లి అల్లమును. ఇదేనండి మనం బెండకాయ ఎండు రొయ్యలకి తీసుకోవాల్సిన ఇంగ్రీడియంట్స్. ఉప్పు కారం అది కూడా నేను చేసినప్పుడు చూపిస్తానండి. చాలా బాగుంటుందండి ఈ బెండకాయ ఎండు రొయ్యల పులుసు. ఇప్పుడు నేను మీకు తయారు చేసి చూపిస్తానండి ఎలా చేసుకోవాలో. ఇదిగోండి, ఇప్పుడు నేను ఆయిల్ వేస్తున్నాను, ఒక్క స్పూన్. ఇదిగోండి, ఒక్క స్పూన్ ఆయిల్. ఇప్పుడు నేను పావు కిలో బెండకాయలకి ప్రాన్స్కి నేను ఒక స్పూన్ ఆయిల్ వేసానండి. మీకు కావాలంటే ఎక్స్ట్రా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఆయిల్ వేసేసాం కదండి. ఇప్పుడు ప్రాన్స్ వేస్తున్నాం. ఇందులోని ప్రాన్స్ వేసి కాస్త ఫ్రై చేయాలండి ఒక 2 మినిట్స్. మరి ఎక్కువ ఫ్రై చేయకూడదండి. ఎక్కువ ఫ్రై చేస్తే ఏమవుతుందంటే హార్డ్గా అయిపోయి బాగోవండి. లైట్గా ఫ్రై చేయాలి ఒక 2 మినిట్స్. ఇదిగోండి, మన ప్రాన్స్ ఇలా లైట్గా ఫ్రై అయ్యాయండి. ఇప్పుడు మనం ఈ పక్కన పెట్టేసుకొని మళ్ళీ ఒక స్పూన్ ఆయిల్ వేసుకుంటామండి. ఇదిగోండి, ఒక్క స్పూన్ ఆయిలేనండి. మళ్ళీని ఇదిగోండి, ఇందాక ఒక స్పూన్ వేసి ప్రాన్స్ ఫ్రై చేసాం కదా, ఇప్పుడు ఇంకో స్పూన్ వేసండి మనం. ఇప్పుడు ఇవన్నీ ఫ్రై చేసుకుంటాం, ఆనియన్స్ అవి అన్నీ కూడాను, పచ్చిమిర్చి ఆనియన్స్ అన్నీ. ఇప్పుడు ఇదిగోండి పచ్చిమిర్చి ఆనియన్, ఇదిగోండి 2 పచ్చిమిర్చి ఆనియన్ అండి. ఈ ఫ్రై అయిన తర్వాత మనం కొంచెం బెండకాయలు ఫ్రై చేసుకోవాలండి. ఇందులోనే ఆవాలండి స్టార్టింగ్ వేసుకోవాలి. నేను మర్చిపోయి ఇప్పుడు వేస్తానండి. ఇదిగోండి ఆవాలు, కొద్దిగా జీలకర్ర అండి. ఇదిగోండి జీలకర్ర. ఇప్పుడు ఫ్రై అయ్యాక ఒక 2 మినిట్స్ అప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇదిగోండి వేసేసుకుంటాం. నేను చెదగొట్టి వేసానండి, మీరు పేస్ట్ ఉంటే పేస్ట్ వేసుకోవచ్చు. నా పేస్ట్ అయిపోయిందని వాళ్ళు చెదగొట్టి వేసాను. ఇదిగోండి, ఇప్పుడు బెండకాయలు కూడా వేసేస్తామండి. బెండకాయలు కూడా ఒక 2 మినిట్స్ ఫ్రై అవ్వాలండి. అప్పుడు ఇందులో ఇప్పుడు మనం ఉప్పు పసుపు వేస్తామండి, కొంచెం బేగా ఫ్రై అవ్వడం కోసం. ఇదిగోండి ఉప్పు హాఫ్ స్పూను, పసుపు చిటికెడండి. ఇదిగోండి, అంతే అండి. ఈ కొంచెం 2 మినిట్స్ ఫ్రై అవ్వాలి. ఇప్పుడు బెండకాయలు లైట్ గా ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు మనం ఇందులో టమాటా ప్యూరీ వేస్తున్నామండి. అందులోనే కొద్దిగా కొద్దిగా ధనియా పౌడర్ వేస్తున్నామండి. ఇదిగోండి, దీంట్లో ఒక హాఫ్ స్పూన్ ధనియా పౌడర్, ఇందులోనే మనం ఒక స్పూన్ కారం అండి. ఇదిగోండి, ఈ టీ స్పూన్తో ఒక స్పూన్ కారం అండి. అంతేనండి. ఈ కొంచెం వేగిన తర్వాత మనం అప్పుడు మూత పులుసు వేసి మూత పెట్టుకోవడమేనండి. ఇప్పుడు చూడండి, మనం ప్రాన్స్ వేసేస్తామండి. ఇందులోని మనం ఫ్రై చేసి ఉంచుకున్న ప్రాన్స్ ఇప్పుడు మనం ఇందులో వేసేస్తున్నామండి. అంతేనండి. ఇప్పుడు ఈ కలిపేసుకొని మనం ఇలాగా కొద్దిగా పులుసు వేసేసుకుంటామండి. అంతే అండి. ఇలా కలిపేసి మనం పులుసు వేసుకోవాలండి. ఇవ్వండి, దీంట్లోని ఎన్ని కప్పులు, 1, 2, కొంచెం ఉన్నాయండి, అంతే. 2 కప్స్ వేసానండి. ఇందులోనే కొంచెం కొత్తిమీర వేసుకుంటామండి. వేసుకొని మనం ఇప్పుడు దీన్ని మూత పెట్టేసుకోవడమేనండి. ఒక 5 మినిట్స్ తర్వాత మనకి బెండకాయ ఎండ్రాయిల పులుసు రెడీ అయిపోతుందండి.
ఫైనల్లీ మన బెండకాయ ఎండ్రాయిల కూర అయిపోయింది చూడండి చక్కగాను. ఇప్పుడు మనం స్టవ్ కట్టేస్తున్నాము. ఇప్పుడు మనం బౌల్లోకి సర్వ్ చేసుకుందాం.
ఫైనల్లీ మన బెండకాయ ఎండ్రాయిల పులుసు రెడీ అయిపోయిందండి. దీనికి ఇదిగోండి కొత్తిమీరతో గార్నిష్ చేశాను. ఇది ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. బెండకాయలు ఎండ్రాయిల పులుసు ఏంటి ఇలా ఉంది అని అనుకోకండి. ఇది చేసి చూడండి, తినండి, అస్సలు వదలరండి, అంత బాగుంటుంది పులుసు. ఒకసారి చేశాను మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపిస్తుంది. ఇది మీకు నచ్చేటైతే అండి, ఇది ఇప్పుడు నేను 2 మెంబర్స్కి సరిపడా చేశానండి. మీరు ఒకవేళ 4 మెంబర్స్ 5 మెంబర్స్ చేసుకుంటే ఆ ఇంగ్రీడియంట్స్ పెంచుకొని చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇంతేనండి. మీకు నచ్చేటైతే బెండకాయలు ఎండ్రాయిల పులుసు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.